సో తెలంగాణ రాజ్యాధికార పార్టీ నిన్న రాష్ట్ర నాయకత్వం అంతా కూడా సమ్మక్క సారలమ్మ దర్శనానికి వెళ్ళడం జరిగింది. ఆ అడవి తల్లుల ఆశీస్సులతోటి మున్సిపల్ ఎన్నికల్లోకి దిగాలనేటువంటి ఉద్దేశంతో నిన్న పోయి అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది. అలాగే నిన్న వరంగల్ జిల్లాలో పలు చోట్ల పర్యటనలు కూడా చేయడం జరిగింది. సో మొత్తానికి <clears throat> Telangana రాజ్యాధికార పార్టీ రాబోయేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో బరిలోకి దిగబోతా ఉంది. కత్తెర గుర్తు పైన అభ్యర్థులందరినీ కూడా ఇప్పటికే చూజ్ చేస్తూ ఉన్నాం. ఎవరెవరిని పెట్టాలి ఏందనేటువంటి అంశంలో ఇప్పటికే వివిధ జిల్లాలకు బాధ్యులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారి ద్వారా ఎంపిక ప్రక్రియ కూడా జరుగుతూ ఉంది. తెలంగాణ రాజ్యాధికార పార్టీ మొదటిసారిగా సింబల్ తోటి, బీఫామ్ తోటి ఎన్నికల్లో పోటీ చేయబోతా ఉన్నటువంటి ఈ ఎన్నికల్లో మీరందరూ కూడా తెలంగాణ రాజ్యాధికార పార్టీ కత్తెర గుర్తును ఆదరించాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. అలాగే 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి బీసీల నోట్లో మట్టి పోసిన ఈ రెడ్డి ప్రభుత్వం, అలాగే బీసీ రిజర్వేషన్ గురించి పట్టించుకోకుండా ఫోన్ ట్రాపింగ్ డ్రామాలు ఆడుతున్న బీఆర్ఎస్ ప్రభుత్వం, అసలు బీసీలకు మాకు సంబంధమే లేదన్నట్టు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాలను, బీజేపీ పార్టీలను ఈ ఎన్నికల్లో మట్టి కరిపించాలి. బీసీ ప్రజలారా, మనం ఏ పార్టీలో ఉన్నా ఒక్కసారి ఆలోచించండి. మన ఆత్మగౌరవాన్ని దెబ్బకొట్టినటువంటి ఈ పార్టీలను రాబోయేటువంటి ఎన్నికల్లో దెబ్బ కొట్టాల్సిందే. ఖచ్చితంగా ఈ పార్టీలకు ఇక రిజర్వేషన్ ఇవ్వకపోతే వీళ్ళు మనల్ని మొత్తం ఓడగొడతారా అనేటువంటి భయం ఖచ్చితంగా క్రియేట్ చేయాల్సిందే. అందుకోసం రాబోయేటువంటి ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటున్నటువంటి బీసీ అభ్యర్థులారా, మీరు కూడా రెడీగా ఉండండి. తెలంగాణ రాజ్యాధికార పార్టీ బలమైనటువంటి అభ్యర్థులను రంగంలోకి దించబోతా ఉంది. మీ అందరినీ కూడా రాజకీయంగా అకామిడేట్ చేయాలి. ఇంకా గాంధీ భవన్ కాడ ఆ రెడ్డి గారు తానా, ఈ రెడ్డి గారు తానా పోయి అన్న టికెట్ ఇ, అన్న నేను పోటీ చేస్తా, అన్న నేను ఏ నువ్వు కాదురా వాడు వచ్చింది ఎందుకు బై, బరాబర్ మన బీఫామ్లు మన దగ్గరే ఉన్నాయి. ఇంకా వాళ్ళ దగ్గర పోయి మనం అడుక్కోవాల్సిన పనే లేదు. మన బీఫామ్లు మన దగ్గర రెడీ అయినాయి. కాబట్టి మీరేం వరి కాకండి, మన పార్టీ ఉంది, తెలంగాణ రాజ్యాధికార పార్టీ. ఈసారి బలమైనటువంటి ఎన్నికల యుద్ధం చేయబోతా ఉంది తెలంగాణ రాజ్యాధికార పార్టీ. తెలంగాణ రాజ్యాధికార పార్టీలో నిన్న చాలామంది వరంగల్ జిల్లా నుంచి కూడా చేరడం జరిగింది. వాళ్ళందరూ కూడా స్వాగతం పలుకుతూ, సో తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఒక నిర్ణయాత్మక శక్తిగా బీసీ యుద్ధంతో ఈ ఎన్నికల్లోకి దిగబోతా ఉంది. ఈ రాజకీయ పార్టీలకు నేను సవాల్ చేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్ మేము ఎగబెట్టినాం అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమరవీరుల స్తూపం కాడ ముక్కు నేలకు రాయాలి. ముక్కు నేలకు రాసి తప్పైపోయింది, నా మీద ఊన్చూరు అని చెప్పండి.
టీఆర్ఎస్ పార్టీ కూడా అదే చేయాలి. 34ను 19కి తీసుకొచ్చిన మునగాళ్ళు వాళ్ళది అదే, బీజేపీ అదే. మీ వైఖరేందో స్పష్టమైపోయింది. మీరు రిజర్వేషన్ ఇవ్వడానికి సిద్ధంగా లేరు. మేము ఈఎం బీసీలకు ఏం చేసుకుంటారో చేసుకోరు అంటారుగా. ఇప్పుడు బీసీల ఇండ్ల కాడికి వచ్చి ఓట్లు అడిగితే, బీసీల ఇండ్ల కాడికి వచ్చి మాది కారు గుర్తు, మాది చెయ్యి గుర్తు, మాది పువ్వు గుర్తు అని మీరు ఓట్లు అడిగితే అప్పుడు చెప్తాం మీ సంగతి. మా రిజర్వేషన్ ఎదురాబోయ్ అని అడుగుతాం. అప్పుడు మాట్లాడుర్రిగా, ఏం మాట్లాడతారు?
ఎవ్వరు ఒక్కరు మాట్లాడతలేరు.
ఈ మున్సిపల్ ఎన్నికలు బీసీల ఆత్మగౌరవానికి, రెడ్లు వెలమల దురహంకారానికి మధ్య జరిగేటువంటి మున్సిపల్ ఎన్నికలు ఇవి. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఆత్మగౌరవం నిలబడాల్సిందే, నిలబడుతుంది ఖచ్చితంగా. ఆ దిశగా నేనే తిరుగుతా, రాష్ట్రమంతా తిరిగి ప్రచారం చేస్తా, వీళ్ళు చేసినటువంటి దుర్మార్గాలన్నింటినీ ప్రజాక్షేత్రంలో ఎండగడతా.